యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వాక్యం.
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను
శ్రేష్టమైన ప్రతి ఈవి
సంపూర్ణమైన ప్రతి వరమును
సంపూర్ణమైన ప్రతి వరము
పరసంబంధమైనదై
పర సంబంధమైనదై
జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
జ్యోతిర్మయుడగు తండ్రి వద్ద నుండి వచ్చును. ఇప్పుడు మనం చదివినటువంటి విన్నటువంటి వాక్య భాగంలో మన దేవుడైన జ్యోతిర్మయుడైన తండ్రి అయిన దేవుని దగ్గర నుండి సంపూర్ణమైనటువంటి వరం, పరిపూర్ణమైన మంచి ఈవులు పరలోకంలో నుంచి వస్తున్నాయంట. ఈవు అంటే బహుమతి అంటారు దాన్ని. ఏమంటారు? ఈవులు ఇవ్వడం అంటే బహుమతులు ఇవ్వడం, ప్రైజ్, బహుమతులు అంటారు, గిఫ్ట్ అంటారు. గెలిచినప్పుడు ఇచ్చే బహుమతి కాకుండా గిఫ్ట్, దాన్ని గిఫ్ట్ అని అంటారు. ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, కానీ ఇచ్చాడు. ఒక వ్యక్తికి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఒక గిఫ్ట్ ఇచ్చాడు, ఒక హెల్ప్ చేశాడు. ఈవు ఇవ్వవలసిన హేతు లేకుండానే ఇచ్చాడు. అలాగా పరసంబంధమైన ఈవులు పరలోకం నుంచి వస్తాయి. పరలోకంలో నుంచి సంపూర్ణమైన వరం పరలోకం నుంచి వస్తాయి.
ఇప్పుడు స్వస్థపరిచేవారు, ప్రవచనాలు చెప్పేవారు, భాషలు మాట్లాడేవారు, ఇవన్నీ సంపూర్ణమైనవి కావు. ఇవి మనం ఇక్కడ ఉన్నప్పుడు తాత్కాలికంగా ఇవ్వబడ్డాయి. పరలోకం నుంచి వచ్చిన ఆ ఈవు సంపూర్ణమైనవి. భాషలైనా నిరర్ధకమవుతాయి కానీ, రాసిందా వాక్యంలో, భాషలైనా నిరర్ధకమైపోతాయి కానీ, భాషల వరం కదా, అవి నిరర్ధకమవుతాయంట. అందుకని అవి పరిపూర్ణమైనవి కావు, పరసంబంధమైనవి కావు. దేవుడు సంఘము కొరకు ఇచ్చిన గిఫ్ట్స్, వరాలు. కానీ పరలోకం నుంచి వచ్చిన ఒక గిఫ్ట్ ఏమిటంటే, నిన్న రోజున మనం వాక్యంలో తెలుసుకున్నాం. పరలోకం నుంచి వచ్చిన గిఫ్ట్ ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్. ఆయన మనకు పరలోకం నుంచి ఇవ్వబడ్డాడు. పరలోకం నుంచి ఇవ్వబడ్డాడు. ఆయన అక్కడ ఆయనకి ఏకైక కుమారుడు, బిగాటన్ సన్. ఆయన్ని మనకు తండ్రి పరిపూర్ణమైనటువంటి వరముగా మనకు ఆయన్ని మనకిచ్చాడు. యేసు ప్రభు అక్కడి నుంచి మనకు ఇవ్వబడ్డందువల్ల యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏం చేశాడో తెలుసా? ఆయన ఒక రొట్టె ఎత్తుకొని, ఆయన ఒక రొట్టె చేతికి తీసుకొని దానిని విరిచి ఆశీర్వదించి విరిచి, this is my body, నేను మీకు ఇస్తున్నాను, ఇది నా శరీరం, నేను మీకు ఇస్తున్నాను. తండ్రి మనకు యేసు ప్రభువుని ఇస్తే, యేసు ప్రభు తన శరీరాన్ని మనకు, తన రక్తాన్ని మనకు ఇస్తున్నాడు. ఇది నిరపరాధి రక్తం, కళంకము లేని రక్తం. ఇది నా శరీరం, దీనిని భుజించుడి అని, దీనిని పానము చేయుడి అని. పరిపూర్ణమైన ప్రతి వరం, ప్రతి ఈవి పరలోకం నుంచే వస్తుంది. ఆ పరలోకం నుంచి వచ్చింది ఎలా ఉంటది? ఎలా ఉంటది అంటే యేసు ప్రభువే దానికి నమూనా, సాక్షి. యేసు ప్రభులోని ఆ బ్లూ ప్రింట్, ఆ నమూనా మనం చూస్తాం. ఏమిటదంటే ఆయన మనకు చూపిన పరలోకం నుంచి వచ్చింది ఏదైనా సరే తను తాను అప్పగించుకుని తను తాను ఇతరుల కొరకు బలిగా మార్చబడిపోయే ఆ గుణగణాలు ధరించుకొని ఉంటుంది. యేసు ప్రభు మనకి ఇవ్వబడిన, చెప్పండి, గిఫ్ట్. యేసు ప్రభు మనకి ఇవ్వబడిన బహుమతి. యేసు ప్రభు మనకి ఇవ్వబడిన వరం. ఎఫెసీ 2లో, ఎఫెసీ 2:8లో 7లో చదవండి.
క్రీస్తునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చోబెట్టెను.
ఏ వాక్యం చదివామ్మా? నేను చెప్పే సబ్జెక్ట్కి అది సరిపోతుందా? ఏదో ఒకటి చదివేయటమేనా? సబ్జెక్ట్ ప్రకారం చూసి చూడు, అక్కడ పైన కానీ కింద కానీ ఉంటుందేమో.
విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
అదిగో అది చూసావా? ఆ విశ్వాసకున్న జ్ఞానం కూడా లేకపోయినాయి. ఇది దేవుని వరమే, సబ్జెక్ట్ అది. ఏమిటంట దేవుని వరం? ఏమిటంట? సబ్జెక్ట్ మీదే ఉండండి. ఏమిటంటే దేవుని వరం? నేను సేవకుల్లో ఎదురు చూస్తున్న చెప్తారేమని మీరు చెప్తున్నారు ముందు. వాళ్ళు తలకాయ ఉంచుకొని కూర్చున్నారు కొత్త పెళ్లి కూతురులా. సబ్జెక్ట్ వాళ్ళు ముందు చెప్తారనుకుంటున్నాను, సేవకులు కదా, మీరే చెప్పేస్తున్నారు. ఏమిటంట? సరిగా వినబడలే, సరిగా వినబడలే. ఆ వరం ఏమిటంట?
లక్ష్యమే అంటే రక్షించబడ్డం. నోరు తెరిచి చెప్పండి, ఏమైంది? ఏమైంది మీకేమన్నా టీవీలో ప్రోగ్రాం అయ్యింది? తప్పులు చెప్పితే చెప్పకూడదు. టీవీ ప్రోగ్రాం ఏం కాదు కదా, చెప్పండి. అక్కడ రాసింది చెప్పండి కరెక్ట్గా. దేవుని వరం అంట, అదేమిటది? రక్షణ పొందడం. మళ్ళా చదవండి ఆ వాక్యం.
మీరు విశ్వాసము ద్వారా
ఉండండి అమ్మాయి, మైక్లో చదవండి.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు.
కృపచేతనే రక్షించబడ్డారు.
ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగింది కాదు, దేవుని వరం.
దేవుని వరమే.
రక్షణ అనేది, సాల్వేషన్ అనేది, that is gift of God, దేవుని యొక్క వరం. ఆ దేవుని వరం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? అది మీ వలన కలిగింది కాదు, వాళ్ళ వలన కలిగింది కాదు. ఎవరైతే పరలోకం నుంచి దిగి వచ్చాడో ఆయన రక్తం చేత మనం కడగబడి విశ్వాసం చేత రక్షణ పొందాం. ఇదంతా కలిగింది ఎక్కడి నుంచి అంటే పరలోకము నుంచే వచ్చింది ఈ వరం. రక్షణ అనే వరాన్ని మీరు పొందారు. నేను స్వస్థత వరం పొందారా అని నేను అడగను. దర్శనాల వరం వచ్చిందా అని నేను అడగను. ప్రవచన వరం వచ్చిందా అని నేను అడగను. ఉంటే మంచిదే, ప్రవచన వరం ఉంటే మంచిదే, స్వస్థ వరం ఉంటే మంచిదే, దర్శనాల వరం ఉంటే మంచిదే. కానీ ఏవి పరిపూర్ణమైనవి అని అన్నప్పుడు పరలోకం నుంచి వచ్చేవి పరిపూర్ణమైనవి, తండ్రి దగ్గర నుంచి వచ్చేవి పరిపూర్ణమైనవి అని సంఘము క్షేమాభివృద్ధి కొరకు పరిశుద్ధాత్ముడు ఇస్తున్నాడు వరాలు. అవి నిరంతరమైనవి కావు అని అర్థం. నిరంతరమైనవి, శాశ్వతమైనవి, ఇటర్నల్, నిత్యత్వానికి సంబంధించినవి. అవి ఏమిటంటే మనము పొందిన యేసుక్రీస్తు, మనము పొందిన రక్షణ. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.